మన mangalagiri యాప్ వాళ్ళు digitalrangoli కంటెస్ట్ అని చెప్పి ఫస్ట్ టైం mangalagiriలో ఒక డిజిటలైజేషన్ లాగా ఈ rangoli ముగ్గుల కార్యక్రమం అలాంటి జనవరి పన్నెండు నుంచి జనవరి పదహారు దాకా ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. దీంట్లో ప్రైజ్లు కూడా చాలా బాగా పెట్టారు. దాదాపు ఫిఫ్టీ థౌజండ్ వర్త్ ప్రైజెస్. మహిళలు అంతా బాగా పాల్గొని ఈ నంబర్లకి కూడా మీరు కాంటాక్ట్ అయ్యి ఇది ఒక sankranti పండుగని ఒక చక్కగా ఈ digitalrangoli కంటెస్ట్ ద్వారా మనమంతా కూడా చేసుకోవాలని చెప్పి మేము కోరుకుంటాం. Thank you. All the best మన mangalagiri టీమ్.
అందరికీ, mangalagiri ప్రజలందరికీ janasena పార్టీ తరఫున, mangalagiri నియోజకవర్గం తరఫున sankranti శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన mangalagiri యాప్ వాళ్ళ టీం అందరూ కూడా ఈ sankrantiకి digitalrangoli కంటెస్ట్ని నిర్వహించబోతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా, మహిళలు మరి ముఖ్యంగా ఈ digitalrangoli కంటెస్ట్లో పాల్గొని మీరు అందమైన ముగ్గులను వేసి ఈ నంబర్స్కి వాట్సాప్ చేసి మీరు కూడా పాల్గొనాలని, మీ మహిళలను ప్రోత్సహించేందుకు విలువైన ఆకర్షణీయమైన బహుమతులు కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ కంటెస్ట్లో అందరూ పాల్గొని మహిళలందరూ ఈ sankrantiని ఆనందంగా ఆహ్లాదకరంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, all the best మన mangalagiri యాప్.